హలో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్లో నేను మీకు భూమి ఎలా ఏర్పడిందో, డైనోసార్లు ఎలా వచ్చాయో ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళితే, ఇప్పుడు మనం చూస్తున్న భూమి చాలా పచ్చగా అన్ని జంతువులతో చాలా అందంగా కనపడుతుంది. ఇలా ఏర్పడడానికి నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాలు పట్టింది. అసలు అప్పుడు ఏం జరిగిందో తెలుసుకుందాం. నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల ముందు విశ్వంలో అంతా ధూళి మాత్రమే ఉండేది. ఆ ధూళికి దగ్గరలోనే ఒక బగబగ మండుతున్న ఒక నక్షత్రం ఉండేది. ఆ ధూళి వలన ఆ నక్షత్రంలో ఒక పెద్ద విస్ఫోటనం జరిగింది. ఆ పేలుడు జరగటం వల్ల ముక్కలైన ఉల్కాలు ధూళి కలవటం వల్ల ఒక పెద్ద రాళ్ల గుట్టలాగా ఏర్పడింది. అదంతా రేడియో కార్బన్ గా ఏర్పడి ఒక గ్రావిటీని ఏర్పాటు చేసింది. అందులో హైడ్రోజన్ అండ్ హీలియం గ్యాసెస్ కలవటం వలన ఒక విస్ఫోటనం జరిగింది. దీని వలన సూర్యుడు, మిగతా గ్రహాలు ఏర్పడ్డాయి. కానీ అవి జన్మించినప్పుడు భూమి, కొన్ని గ్రహాలు బగబగా మండుతూ ఉండేవి. అయితే ఈ భూమికి మరియు మార్స్ కి మధ్య టియా అనే పేరు గల గ్రహం కూడా సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండేది. ఇది తిరుగుతూ తిరుగుతూ భూమిని ఒకసారి ఢీకొట్టింది. అప్పుడు సూర్యుడి చుట్టూ తిరిగే కక్షలో కాకుండా అంతరిక్షంలోకి వెళ్లిపోయింది. ఆ గ్రహమే మనం ఇప్పుడు పిలుస్తున్న చంద్రుడు. ఈ టియా అనే గ్రహం గుద్దటం వల్ల భూమిపై పంతొమ్మిది వందల డిగ్రీల సెల్సియస్ మరుగుతున్న లావా సముద్రం ఏర్పడింది. దీని తరువాత భూమి కొన్ని లక్షల సంవత్సరాలకు చిన్న చిన్నగా చల్లబడటం మొదలైంది. దీనికి కారణం రేడియో కార్బన్ పదార్థం భూమి మధ్యలో ఉండటం వలన అది పైన ఉన్న వేడిని అబ్జర్వ్ చేసుకోవటం మొదలుపెట్టింది. తర్వాత minerals and salt and water కలిగిన ఉల్కా ఒకటి పడటం వల్ల భూమిపై చిన్నగా నీరు ఏర్పడింది. ఈ మినరల్స్ లాంటివి కూడా ఏర్పడ్డాయి. ఈ నీటిలో నుండి చిన్న చిన్న సూక్ష్మజీవులు ఏర్పడటం మొదలయ్యాయి. అయితే భూమిలో ఉన్న వేడి లావా రూపంలో పైకి రావటం మొదలైంది. ఇలా సముద్రంలో అక్కడక్కడ పైకి వచ్చిన లావా గట్టిగా ఏర్పడి భూభాగంగా ఏర్పడింది. ఇంకా మూడు వందల కోట్ల సంవత్సరాల తర్వాత భూభాగం, సముద్రం పూర్తిగా ఏర్పడ్డాయి. రెండు వందల యాభై కోట్ల సంవత్సరాలకు నీటిలో ఉండే మినరల్స్ మరియు మాలిక్యూల్స్ ఇంకా ఈ సూక్ష్మజీవులు సముద్రంలో చిన్న చిన్న నాచు పదార్థాలుగా ఏర్పడసాగాయి. ఇవి కార్బన్ డైఆక్సైడ్ ని తీసుకుని ఆక్సిజన్ ను బయటికి వదిలిపెట్టడం జరుగుతూ ఉండేది. దీని ద్వారా భూమిపై వాయుమండలం ఏర్పడింది. దీని ద్వారా భూమిపై వాతావరణం ఎక్కువగా చల్లబడుతూ ఉండేది. ఇలా మారటం వల్ల భూమిపై ఉన్న ఐరన్ మాలిక్యూల్స్ మరియు ఆక్సిజన్ కలిసి నీటిలో రియాక్షన్ అవటం వలన లావా పైకి రావటం మొదలుపెట్టింది. కార్బన్ డైఆక్సైడ్ బయటికి వచ్చింది. దీని ద్వారా ఆక్సిజన్ కరిగి వర్షాలు పడటం మొదలయ్యాయి. అయితే భూమి ఎక్కువగా చల్లబడటం వల్ల భూమి అంతా గడ్డకట్టడం ప్రారంభమైంది. అయితే సూర్యుని నుండి వచ్చే కిరణాలు వస్తున్నా అవి ఆ ఐస్ మీద పడి రిఫ్లెక్ట్ అయ్యి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. అయితే భూమిలో నుండి అక్కడక్కడ అగ్ని పర్వతాలు లావా బయటికి రావటం మొదలయ్యింది. మళ్ళీ భూమిలో ఐస్ కరుగుతుంది, మళ్ళీ వర్షాలు పడుతున్నాయి, మళ్ళీ చల్లబడుతుంది.
భూమి అంతా ఇదే ప్రక్రియ.
జరగటం వల్ల సూక్ష్మజీవులు చిన్న జీవులుగా తయారయ్యాయి. అవి అక్కడ ఉన్న వాతావరణానికి పరిణామం చెందుతూ రూపాన్ని మారుస్తూ వచ్చాయి. ఈ విధంగా సూక్ష్మజీవులు సముద్ర జీవులుగా మార్పు చెందాయి. అయితే ఈ సముద్రంలో ఎక్కువ నాచు చెట్లు బాగా ఎక్కువ పెరగటం వలన ఆక్సిజన్ ఎక్కువయ్యి భూమిపై ఓజోన్ లేయర్ ఏర్పడింది. దీని ద్వారా భూమిపై కూడా చిన్న చిన్న చెట్లు లాంటివి పెరగటం మొదలయ్యాయి.
ఇవి వంద అడుగుల వరకు పెరగటం మొదలయ్యాయి. అయితే మొట్టమొదటిసారిగా సముద్రంలో రూపాంతరం చెందిన జీవి భూమిపై కాలు మోపింది. అయితే ఈ జీవి బయట వాతావరణానికి మారుతున్న కొద్దీ దాని రూపాంతరం మార్పు చెందింది. ఇలాగే అది డైనోసార్ గా పరివర్తనం చెందింది. ఇవి చాలా ఎత్తుకు పెరిగి ఇవి చెట్లను తినటం మొదలు పెట్టాయి. భూమి అదే క్రమంలో చీలటం వలన డైనోసార్లన్నీ ఒక్కొక్క ఖండంలో ఒక్కొక్క రకంగా రూపాంతరం చెందాయి. ఇవి భూమి అంతా రాజులుగా ఏర్పడటం జరిగింది. ఈ తరుణంలో ఆఫ్రికా నుండి భారతదేశం ముక్క విడిపోయి ఇక్కడికి వచ్చి అతుక్కుంది. దీని ద్వారా హిమాలయాలు ఏర్పడ్డాయి. అయితే ఇలా ఉన్న సమయంలో ఐదు లక్షల కోట్ల బరువున్న ఆస్ట్రోనాయిడ్ ఎనభై వేల కిలోమీటర్ల వేగంతో భూమిని ఢీకొట్టడం జరిగింది. అప్పుడు పదివేల కోట్ల వేగంతో వేడి గాలి రావటం, అదే దెబ్బకు సముద్రం ఎగిసిపడటం, భూకంపాలు, పాయిజన్ గ్యాస్ రిలీజ్ అవటం, అగ్ని పర్వతాలు పేలటం జరగటం వలన భూమిపై ఉన్న డైనోసార్లు అంతరించిపోయాయి. ఈ విధంగా భూమి ఏర్పడింది, డైనోసార్లు అంతమయ్యాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు.